పాలనలో సరికొత్త మార్పునకు పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారా? ప్రజా సమస్యల పరిష్కారానికి వినూత్న మార్గాన్ని ఎంచుకున్నారా? పార్టీ ఆఫీసులోకి ప్రజలకు ఆహ్వానం పలకడం అందరినీ ఇప్పుడు విశేషంగా ఆకర్షిస్తోందా? ఇంతకుముందు ఎమ్మెల్యే అంటే ఎప్పుడో ఐదేళ్లకోసారి ప్రజలకు ముఖం చూపించేవారు అన్నట్లు ఉండేది పరిస్థితి. అయితే ప్రజాప్రతినిధులకు పవన్ కళ్యాణ్ సరికొత్త అర్థం చెబుతున్నారా? పాలన అంటే ప్రజల కోసమే అంకితం అని చాటుతున్నారా?
పవన్ కళ్యాణ్ ఈ పేరు వింటే జన సైనికులు పులకించిపోతారు. కోట్ల రూపాయలు సంపాదించే అవకాశమున్నా అన్నింటినీ వదులుకుని స్టార్ ఇమేజ్ను సైతం పక్కన పెట్టి ప్రజాసేవకే తన జీవితాన్ని అంకితమిస్తూ రాజకీయ రంగంలో దూసుకుపోతున్నారు. ఏపీలో పాలన మారేందుకు పవన్ కళ్యాణ్ చేసిన కృషిని ఎవ్వరూ మర్చిపోలేరు. అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి పాలనలో తనదైన మార్కు చూపిస్తున్న పవన్ కళ్యాణ్ తాజాగా మరో సంచలనాత్మక మార్పునకు శ్రీకారం చుట్టారు. ఎమ్మెల్యే అంటే గతంలో ఎప్పుడో ఐదేళ్లకోసారి మాత్రమే ప్రజలకు కనిపించేవారని, ఎన్నికలప్పుడే ఓట్ల కోసం జనం దగ్గరకు వస్తారు గాని ఆ తర్వాత ముఖం చాటేస్తారన్న అభిప్రాయం ఉండేది. ఎమ్మెల్యేల చుట్టూ ప్రజలు తిరగడం కాదు, ప్రజాప్రతినిధులే బాధ్యులుగా ప్రజలకు సేవకులుగా ఉండాలి అన్న కాన్సెప్టుతో పవన్ కళ్యాణ్ సరికొత్త మార్పునకు శ్రీకారం చుట్టారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ ప్రజల నుంచి నేరుగా ఫిర్యాదులను తీసుకుని అక్కడికక్కడే పరిష్కరిస్తున్న పరిస్థితి ఉంది. అయితే అందరి సమస్యలను ఒక్కడిగా పరిష్కరించడం పవన్ కళ్యాణ్కు సాధ్యపడడం లేదు. దీంతో పవన్ కళ్యాణ్ తనతో సంబంధం లేకుండా పార్టీ ఆఫీసులో అర్జీలను స్వీకరించడానికి ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేశారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో ప్రజల కోసం ప్రజాప్రతినిధులను అందుబాటులో ఉంచారు పవన్. ఆగస్టు నెల నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు వరకు రోజువారీగా ఏ ఏ ప్రజాప్రతినిధులు ప్రజలకు అందుబాటులో ఉంటారో వివరాలను సైతం అందుబాటులో ఉంచారు. ప్రజల నుంచి అర్జీలు, పార్టీ శ్రేణుల నుంచి వచ్చే అభ్యర్థనలు, సూచనలు.